భారతదేశ తొలి మహాత్ముడు, ఆంగ్లేయుల చేత మహాత్ముడుగా పిలిపించుకున్న తొలి భారతీయుడు, గొప్ప సంఘ సంస్కర్త, స్త్రీవాది, వివక్షపై పోరాడిన యోధుడు, సంస్కరణల వేగుచుక్క మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి నమ్ర నివాళి. ఈరోజు మన అడ్వకేట్స్, న్యాయవాదులు ఈ రీతిగా ఆ మహనీయునికి వర్ధంతి సందర్భంగా పుష్పాంజలి ఘటించే కార్యక్రమానికి చేసి మన అభిసాగరు, నరేష్, నరేష్ సీనియర్ అడ్వకేట్ అమర్పీటి వాసు, వెంకట వినోదు, సుకుమారు, వెంకటేశ్వర్లు తదితరులు కృషి చేశారు. జ్యోతిబా పూలే గురించి భారతదేశం ఎన్నడూ మర్చిపోవడానికి లేదు. ఎందుకంటే వారు ఆనాడు విద్యకు పునాది వేసి ఈరోజు స్త్రీలు, దళితులు, ఆదివాసీలు, బడుగులు విద్యను అభ్యసిస్తున్నారంటే ఆ మహనీయుడి చేసిన కృషే. ఆ రోజుల్లో ఆయన విద్యాదానానికి అడుగడుగున అడ్డంకులు ఎదురైన సందర్భంలో ఆయన తన భార్యకే విద్య నేర్పి తల్లిని ఉపాధ్యాయునిగా, తల్లి స్వర్గీయ తల్లి సావిత్రిబాయి పూలేని ఉపాధ్యాయునిగా నియమించి విద్యను నేర్పారు. ఆ మహనీయుని సేవలు శ్లాఘనీయం. ఆయన ఒక విద్య స్ఫూర్తి.
జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా కావలిలో ఉన్న వారి యొక్క కాంస్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించాము. మహాత్మా జ్యోతిరావు పూలే ఒక గొప్ప సంఘ సంస్కర్త. సమాజంలో ఉండే సామాజిక అసమానతలను రూపుమాపాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ముందుకు వచ్చారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా గురువు గారు అంబేద్కర్ గారు కూడా ప్రతి సందర్భంలో నా గురువు మహాత్మా జ్యోతిరావు పూలే గారు అని చెప్పి చాలా గొప్పగా చెప్తారు. అటువంటి గొప్ప వ్యక్తి యొక్క ఆశయాలను కేవలం ఒక బడుగు బలహీన వర్గాలే కాకుండా యావత్ సమాజం మొత్తం వారి యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భం సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. భవిష్యత్తులో కూడా మహాత్మా జ్యోతిరావు గారి పూలే ఒక వర్ధంతులు జయంతులప్పుడే వారిని స్మరించుకోకుండా ప్రతి ఒక్క సందర్భంలోనూ ప్రతిరోజు ఆ యొక్క మహనీయుడి యొక్క త్యాగాలను మేము గుర్తు చేసుకుంటాం, వారి ఆశయాలను కొనసాగిస్తాం. వారి మహాత్మా జ్యోతిరావు పూలే కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.